Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో ప్రిపేర్ చేసిన గోంగూర పప్పునైతే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. గోంగూర పప్పులో వీటన్నిటిని వేసి ఇలా బేడలు బేడలుగా చేసామంటే పప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పప్పు ప్రిపేర్ చేయడానికి ఇక్కడ మనం ప్రెషర్ కుక్కర్ తీసుకుందాం. ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఇందులో టూ కప్స్ అయితే కందిపప్పు వేసుకుందాం. టూ కప్స్ అయితే కందిపప్పు వేసిన తర్వాత ఇందులో వాటర్ని పోసి ఒక టూ టైమ్స్ దాకా బాగా వాష్ చేసేయండి. వాష్ చేసి ఇలా వాటర్ని మొత్తం డ్రైన్ చేయాలి. ఇలా టూ టైమ్స్ బాగా వాష్ చేసి డ్రైన్ చేసుకోండి వాటర్ని మొత్తం. వాటర్ని మొత్తం డ్రైన్ చేసిన తర్వాత ఇందులోకి మనం టూ కప్స్ అయితే పప్పునైతే తీసుకున్నాం కదా కందిపప్పుని. టూ కప్స్ కందిపప్పుకి ఫోర్ కప్స్ వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ అన్ని వేసి ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకుందాము. ఇప్పుడు ఒక ఆరు ఏడు వెల్లుల్లి తీసుకొని ఇలా పప్పు చెక్కతో లేదా రోట్లో లైట్గా క్రష్ చేసుకోండి. క్రష్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం కొద్దిగా జీలకర్రని అయితే తీసుకుందాము. జీలకర్ర తీసుకొని క్రష్ చేసుకోండి. వీటితో పాటు వెల్లుల్లిని జీలకర్రని ఇలా క్రష్ చేసి వేయడం వల్ల గోంగూర పప్పు అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు క్రష్ చేసినది మొత్తం ఇందులో వేసుకుందాం. వెల్లుల్లి జీలకర్ర వేసి అలాగే కరివేపాకును వేసుకుందాము. అలాగే వాష్ చేసిన మెంతమాకునైతే వేసుకుందాము. కొత్తిమీర, ఇందులోకి గ్రీన్ చిల్లీస్ వేసుకుందాం. గ్రీన్ చిల్లీస్ మీకు కొంచెం ఎక్కువగా కారం ఉన్నట్టువైతే తక్కువగా వేసుకోండి. కారం కొంచెం తక్కువగా ఉంటాయి కాబట్టి ఎక్కువగా వేస్తున్నాను. ఇప్పుడు మనం ఇందులోకి గోంగూర ఆకు అయితే వేసుకుందాం. గోంగూర ఆకునన్నిటిని కూడా ముందుగానే వాష్ చేసి తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడైతే వేసుకుందాము. అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నిటిని వేసి ప్రెషర్ కుక్కర్ ప్లేట్ని అయితే కవర్ చేసేద్దాము. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ప్రెషర్ కుక్కర్ అయితే పెట్టేద్దాము. వన్ ఆర్ టూ విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్ మొత్తం పోయిందో లేదని చెక్ చేస్తాం. చెక్ చేసిన తర్వాత మనం ప్రెషర్ కుక్కర్కున్న ప్లేట్ అయితే తీసేస్తాం. మూత ఓపెన్ చేసి చూస్తే మనకు పప్పు అయితే ఉడికిపోయిందనమాట. గోంగూర పప్పు అనేది మనకు కొంచెం బ్యాలు బ్యాలుగా ఉండాలి, అందుకే టూ విజిల్స్ కంటే ఎక్కువగా పెట్టకూడదు. గోంగూర పప్పు బ్యాలు బ్యాలుగా ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు బ్యాడల్ని సపరేట్గా చేసేసి ఇందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నిటిని ఒక బౌల్లో వేసుకుందాం.
ఇప్పుడు మన గోంగూర పప్పు బేడలుగా ఉండాలి కాబట్టి వీటిని మాత్రం సపరేట్గా, ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటి సపరేట్గా మనము పప్పు చెక్క తీసుకొని మెత్తగా ఎనుపుకోవాలి. చూడండి, ఇలా మొత్తం ఒక బౌల్ అయితే వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇందులోకి ధనియా పౌడర్, అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. గోంగూర ఆకు, పచ్చిమిర్చి వీటన్నిటి బాగా మెత్తగా ఎలాగ పప్పు చెక్క తీసుకొని ఇప్పుడైతే మనము మొత్తము ఈ పప్పు చెక్కతో వెనుపుకుందాం. మెత్తగా ఎనిపిన తర్వాత ఈ కందిపప్పు బేడలోకి అయితే మనము ఈ ఆకును మొత్తం వేసేసుకుందాం. మెత్తగా ఎనిపిన ఆకును వేసి బాగా మిక్స్ చేయడమే, ఇంకా వెనపాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పోపునైతే ప్రిపేర్ చేస్తాం. పోపుని ప్రిపేర్ చేయడానికి ఒక ప్యాన్ తీసుకుందాం. ప్యాన్ తీసుకొని అందులో two three tablespoon oil అయితే వేసుకుందాం. ఆయిల్ కొంచెం బాగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక ఆరు ఏడు వెల్లుల్లి పొట్టును తీసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం పోపు దినుసులు వేస్తాం కదా, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వీటన్నిటిని వేసుకుందాం. వేసి అలాగే డ్రై చిల్లీస్ని వేసుకుందాం. ఒక సిక్స్ సెవెన్ డ్రై చిల్లీస్ని అయితే వేసుకుందాము. అలాగే కరివేపాకును కూడా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఈ పోపు అయితే రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు ఈ గోంగూర పప్పులోకి పోపునైతే వేసేద్దాం. అంతేనండి, గోంగూర పప్పు ఇలా ప్రిపేర్ చేశారంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పోపు వేసిన వెంటనే మనం ప్లేట్ కవర్ చేయాలి, ఎందుకంటే మనకు ఆ పోపు స్మెల్ అంతా బయటికి పోకుండా ప్లేట్ కవర్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా మొత్తం మిక్స్ చేసుకోండి.
గోంగూర పప్పు అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేశారంటే మీరు కూడా ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా అయితే ప్రిపేర్ చేసుకోండి. మీకు అందరికీ గోంగూర పప్పు వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching.